Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. సచివాలయం అసిస్టెంట్ ఉద్యోగాలు రిలీజ్ కావడం జరిగిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరిదాకా అది చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ లింకు, అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ మనం గమనిస్తే జూనియర్ స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు ఉన్నాయి ఐదు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ మూడు ఉద్యోగాలు ఉన్నాయి, Junior secretariat assistant store and purchases సంబంధించి ఒక వ్యాకెన్సీ ఉంది. సో ఇవి అన్రిజర్వ్ ఒకటి ఉంది, అన్రిజర్వ్ రెండు, ఓబీసీ ఒకటి ఉంది. ఇవి అన్రిజర్వ్ మూడు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్టీ ఒకటి అయితే ఉంది. సో పే స్కేల్ దీనికి సంబంధించి చూసుకుంటే జూనియర్ స్టెనోగ్రాఫర్కి twenty five thousand five hundred నుండి స్టార్ట్ అవుతుంది. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి స్టార్ట్ అవుతుంది. ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు జూనియర్ ఏదైతే స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలకి. అలాగే మనకు జూనియర్ ఏదైతే సెక్రటేరియట్ అసిస్టెంట్కి ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు five five years age relaxation, O B C అభ్యర్థులకు three years age relaxation, physical handicap అభ్యర్థులకు మనం చూసుకుంటే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అన్రిజర్వ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు హండ్రెడ్ రూపీస్ ఫీజు పే చేయాలి. S C, S T, physically handicap, women candidates ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. సో దీనికి సంబంధించిన వ్యాకన్సీస్ని మనకు సిఎస్ఐఆర్కి సంబంధించిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీలో రిలీజ్ చేయడం జరిగింది. మనకు వ్యాకన్సీస్ ముంబై, కొచ్చి, విశాఖపట్నంలో ఉన్నాయి. ఉమెన్ క్యాండిడేట్స్కి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు కాబట్టి సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి అప్లై చేసుకొని ట్రై చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకు ఆల్రెడీ స్టార్ట్ అయింది ట్వంటీ ఎయిత్ ఆగస్టు. చివరి తేదీ వచ్చి మనకు సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీ. సో అప్లై చేసుకున్న తర్వాత హార్డ్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ అడ్రస్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అడ్రస్కి ముప్పయో తేదీ లోపల మీరు ఈ అప్లికేషన్ని హార్డ్ కాపీని పంపించాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ కండక్ట్ చేసి మనకు ఏదైతే ప్రొఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేసి ఈ జాబ్ అయితే ఇస్తారు. సో స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలకి టెన్ ప్లస్ టూ అర్హత, అలాగే స్టెనోగ్రఫీలో ప్రొఫిషియన్సీ ఉండాలి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఉద్యోగాలకి టెన్ ప్లస్ టూ అర్హత, దాంతోపాటు మనకు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి అని చెప్పి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు. టూ అవర్స్ మనకు టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. So general intelligence, general awareness, English language సంబంధించిన సిలబస్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. పేపర్ ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఉండడం జరుగుతుంది. స్టెనోగ్రఫీకి సంబంధించి ఇది, అలాగే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ కూడా సేమ్ ఉంటుంది. బట్ జూనియర్ ఏదైతే సెక్రటేరియట్ అసిస్టెంట్ ఎగ్జామ్కి మాత్రం మనకు టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. Mental ability number of questions hundred ఇస్తారు. టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు మనకు. ఇది జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించిన ఏదైతే syllabus, general awareness, English language fifty fifty questions అయితే ఉంటాయి. వన్ ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు అని చెప్పి, దీనికి మాత్రం వన్ నెగిటివ్ మార్కింగ్ ఉందని చెప్పి క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. జనరల్ అవేర్నెస్కి, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి, మెంటల్ అబిలిటీకి మాత్రం నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. డీటెయిల్డ్ సిలబస్ కూడా ఇచ్చారు. సో మనకు చూసుకొని ప్రిపేర్ అయితే అవ్వచ్చు. డీటెయిల్ సిలబస్ చూసుకొని ప్రిపేర్ అవ్వండి. దీనికి సంబంధించి అఫీషియల్ సైట్లో కూడా లింక్ అయితే యాక్టివేట్ అయితే అయ్యింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. జాబ్ వస్తే మాత్రం విశాఖపట్నంలో అయితే అప్లై మనము జాబ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన అప్లై లింక్ కూడా చూపిస్తాను. అఫీషియల్ సైట్ అయితే ఇది. సో ఏ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చి పంతొమ్మిది September. So detail information link ఉంది. హార్డ్ కాపీ వచ్చి ముప్పై తేదీ లోపల సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలో చూసుకొని అప్లై అయితే చేసుకోండి. ఫీజు కూడా లేదు కాబట్టి కొంతమందికి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. దీనికి సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఉంది. Thank you for watching. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.